Robo news కి స్వాగతం. ఈ రోజు వార్తలు. ఈరోజు పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో గంగాపూర్ అనే పుణ్యక్షేత్రంలో మన ఊరు మన సారేలో భాగంగా వందేమాతరం కార్యక్రమాన్ని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం సిర్పూర్ కాగజ్ నగర్లో పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షుడు కేశెట్టి శంకరయ్య, మహిళా సంఘం అధ్యక్షురాలు వంగల అన్నపూర్ణ అధ్యక్షత వహించినారు. కాగజ్నగర్ పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘ సభ్యులు మరియు ప్రచార కార్యదర్శి బి రాజేంద్ర ప్రసాద్, ఆర్యవైశ్య సంఘ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
వందేమాతరం ప్రోగ్రాం ఈరోజు మహిళా సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య సంఘంలో నిర్వహించడం జరుగుతున్నది. అయితే వందేమాతరం ఈ ఈ రోజుకు అంటే దాదాపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి నూట యాభై సంవత్సరాలు నిండిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఈ వందేమాతరం ప్రోగ్రాన్ని ప్రో ఈ ఈ వందేమాతరం పాటను బంకిం చంద్ చటర్జీ అనే అతను రాసిండు. ఆనంద్ మఠ్ అనే పుస్తకంలో ప్రచురించబడింది. ఈ గేయంతో మన హిందువులలో తర్వాత స్వాతంత్ర సమర యోధులలో ప్రోత్సాహం అనేది ఏర్పడి మన స్వాతంత్రానికి ఉపయోగపడ్డది. ఆ రోజు నుంచి మనం ప్రతి కార్యక్రమానికి ముందు వందేమాతరం కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. తర్వాత.
माता की जय। बोलो भारत माता की जय। बोलो भारत माता की జై. వాసవి జై. వాసవి.
మన భారతదేశంలో స్వాతంత్ర సంగ్రామ భాగంలో మనకు వందేమాతర గీతాన్ని ఆలపించినారు. అట్టి గీతం యొక్క నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మన భారతదేశం దేశస్తులందరూ ఇట్టి కార్యక్రమాన్ని నూట యాభై సంవత్సరాల దీన్ని జరుపుకొనుచున్నారు. కాబట్టి మనం కూడా మన ఆర్యవైశ్య సంఘం తరఫున మరియు మహిళా మండలి మరియు యువజన సంఘం తరఫున ఇట్టి కార్యక్రమాన్ని మన ఆర్య మన కళ్యాణ మండపం నందు నిర్వహించుకొనుచున్నాము. కాబట్టి.
তুমি মর্মা ত্বं हि प्राणाः শরীরে বাহুতে তুমি মা শক্তি।